అనురాగసీమ మనమేలుదామా, ఆనందాల చవిచూదమా.
మేఘాల తేలాడి ఓలాడుదామా, మెరిసే ధరణి మనదే సుమా.
అనురాగసీమ మనమేలుదామా, ఆనందాల చవిచూదమా. ఓ ఎగిరేటి ఎలతేటి గీతాలు మ్రోగే, చిగురాకు పూబాలలుగే.
తెరవోలె చిరుగాలి పారాడి సాగే, కెరటాలు కోనేట తూగే.
ఓ మధురానుభవమే ఈ జగాన మధుమాసమై నేడు శోభించేనా.
ఇలా నిండె వలపు ఈ దినాన కలలన్నీ కనులార కాంతుమా.
అనురాగసీమ మనమేలుదామా, ఆనందాల చవిచూదమా.
నెలరాజు నేడేల తన రాకమానే,
నీ మోము తిలకించి తలదించనే,
పలికేటి చిలుకేల తన పాట మానే.
కలకంఠి నీ కంఠమాలించనే,
పులికింది కళల ఈ లోకమెల్లా,
పులకించె నిలువెల్ల గిలిగిల్తలా.
మనలోని ప్రేమ
ఎనలేని ప్రేమ మనసార తమితీర సేవింతుమా. అనురాగసీమ మనమేలుదామా, ఆనందాల చవిచూదమా. మేఘాల తేలాడి ఓలాడుదామా, మెరిసే ధరణి మనదే సుమా. అనురాగసీమ మనమేలుదామా, ఆనందాల చవిచూదమా. ఆహా ఓహో.
మహారాజా, మీ ఆతిథ్యం మాకు బ్రహ్మానందం కలిగించింది. దేశ దేశాలు పరిభ్రమించాం, కానీ తమ వంటి ఉదార స్వభావుల్ని, ధార్మికుల్ని ఒక్కరిని చూడలేదు. ముఖస్థుతి అనుకోకండి, తమరు రాజులలో తలమానికం వంటి వారు, తమకు తమరే సాటి.
అభిమానంతో మీరలా సెలవిస్తున్నారు. మా ధర్మం నిర్వహించాం అంతే. తమకు సమస్త సదుపాయాలు సక్రమంగా జరుగుతున్నాయా?
ఆహా,
చూశారు, మీరు మా అతిథులు, మీ ఆనందమే మా ఆనందం.
దేవి ప్రసాద్.
తెచ్చావా? పెద్దలు ప్రభువుల వారికి ముందు సమర్పించు. స్వీకరించండి ప్రభు.
మహాప్రసాదం. మహాశయ, మళ్ళీ తమ దర్శనం చేసుకుంటారు. ప్రణామం.
మనోవాంఛాఫల సిద్ధిరస్తు.
సెలవు.
జై పరమేశ్వరి. గమనించావా మాయా, మహారాజు కన్నుల్లో కనిపించే ఆ కామితాన్ని? నీ ముగ్ధమోహన రూపం చూసి మురిసిపోతున్నాడా ముసలిరాజు. సమయం చూసి సమీపించు. వాలుచూపులతో వలపన్ని వలచేలా చేసుకో. తేనెలూరు నీ మాటలతో నీ బానిసగా చేసుకో. రాజు మన చేతిలో కీలుబొమ్మ కావాలి, అర్థమైందా?
ఇక నాకు సెలవిస్తారా?
విడిచి వెళ్ళటానికి మనసు అంగీకరించటం లేదు.
ఏం చేస్తాం, విడిపోకుండా కలిసి ఉండే అదృష్టం వచ్చే వరకు ఈ దాగుడు మూతలు తప్పవు.
రేపు ఆ తీరాన్ని నీకోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తుంటాను. తప్పకుండా వస్తావు కదూ?
ఇక మీరు వెళ్ళండి, ఎవరైనా చూస్తే ప్రమాదం.
రేపు తప్పకుండా రావాలి సుమా. రాకపోతే నేను ఇక్కడికే వచ్చేస్తాను.
అంత పని చేయకండి, తప్పకుండా వస్తాను.
మాయా, అడుగో ఉదయిస్తున్నాడు పూర్ణిమ చంద్రుడు. పూర్ణచంద్రుడు, పూర్ణచంద్రుడు.
నిండు చంద్రుణ్ణి చూడగానే నాగుబామైపోతావని తెలియదు పిచ్చిదాన. నడినెత్తికి చంద్రుడొచ్చి అడుగు క్రిందకు నీడసొచ్చేసరికి ఒక నరుని కాటు వేస్తే కానీ నీ నిజ రూపం నీకు తిరిగి రాదు. మాయా, జాగ్రత్తగా విను. మన నాటకానికి ఆటంకం, మన బాటలో కంటకం ఆ జిత్తుల మారి ముసలి మంత్రి. ఒక్క కాటుతో తొలగించు. అతి రహస్యంగా ఈ కార్యం జయప్రదం చేసుకుని రావాలి, తెలుసా? వెళ్ళు.
తమరు విశ్రమించే వేళ అయింది ప్రభు, ఇక నాకు సెలవిప్పించండి.
అలాగే, సరే వెళ్ళండి.
రజని, ఏమైంది? పాము పాము మన సరోజని కరిచింది.
ఏమిటా కంగారు?
రాజకుమారి మందిరంలో పాము.
పామా?
అవును ప్రభు, చెలికత్తెను కాటు వేసింది.
కాటేసిందా?
అవును ప్రభు.
సరోజిని, సరోజిని, సరోజిని! అయ్యో, చేతులు చల్లబడిపోయాయి. రజని, నువ్వు త్వరగా వెళ్ళి వైద్యుని తీసుకురా. నువ్వు నీళ్ళు తీసుకురావి. సరోజిని, అలా చూస్తానే త్వరగా విసిరండి. సరోజిని,
కుమారి, పాము కరిచిందా? ఎవరమ్మా ఈమె?
సరోజిని నాన్న.
ఎంతసేపు అయిందమ్మా ఖర్చు? అయ్యో పాపం, జీవం లేనట్టుంది. ఇది ఏం గ్రహచారం?
మహారాజా, పాము కరిచిందా? నిష్కారణంగా ఒక అమాయకురాలి ప్రాణాలను పొట్టను పెట్టుకుందే ఆ పాడు సర్పం.
ఏమిటి చూస్తున్నారు? మూల మూలలా గాలించి ఆ పాడు సర్పాన్ని చంపండి.
విచిత్రంగా ఉందే ప్రభు, అంతఃపురంలోనికి పాము రావడమేమిటి? కాటు వేసి కనిపించకుండా మాయమవడమేమిటి?